ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భాగవతం భారతంలోని ఆది పర్వంలో ఒకటో అధ్యాయంలో 9 నుంచి 16 శ్లోకముల వరకు అనుసంధానం చేసుకుందాం. సౌతిరువాచ జనమేజయస్య రాజర్షే సర్ప సత్రే మహాత్మనః సమీపే పార్థవేంద్రస్య సమ్యక్ పారీక్షితస్య చ కృష్ణద్వైపాయన ప్రోక్తాః సుపుణ్యా ఇవిధాః కథాః కథితాశ్చాపి విధివత్ యో యా వైశంపాయనైవై శ్రుత్వహం తం విచిత్రార్థా మహాభారత సంశ్రితా. సూతపుత్రుడు ఇలా అన్నాడు, రాజర్షి అయిన జనమేజయుడు సర్పయాగం చేస్తున్నాడు. వ్యాసమహర్షి చెప్పిన వివిధ కథలను వైశంపాయనుడు అక్కడ చెప్పాడు. ఆ కథలన్నీ పుణ్యప్రదాలు, మహాభారతానికి సంబంధించినవి, విచిత్రమైన అర్థాలు ఉన్నాయి. వాటిని విని ఇక్కడకు వచ్చాడు. విశేషం ఏంటంటే కృష్ణద్వైపాయనుడు, వ్యాసుడే కృష్ణద్వైపాయనుడు. మహావిష్ణు వశిష్ఠ ముని మనవడు శక్తి, శక్తి మహర్షి మనవడు పరాశరుని పుత్రుడు శుకమహర్షికి తండ్రి. ఈ శ్లోకం ఉన్న విషయం ఇది. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వైశంపాయనుడు వ్యాసం శిష్యుడు శ్రీ మహాభారతాన్ని జనమేజయునికి చెప్పాడు. బహూని సంపరిక్రమ్య తీర్థాన్యాయతనాని చ సమంత పంచకం నామ పుణ్యం ద్విజనిషేవితం గతవానస్వితం దేశం యుద్ధం యత్ర భవేత్ పురా కురూణాం పాండవానాం చ సర్వేషాం చ మహీక్షితాం. చాలా పుణ్యతీర్థాలు తిరిగి విప్రసేవితమైన సమంతక పంచకం అనే పుణ్యప్రదేశానికి వెళ్ళాను. పూర్వం అక్కడ కురు పాండవులకు మహారాజులందరికీ యుద్ధం జరిగింది. 12, 13 శ్లోకాలు. తదుపరి 14. దిదృక్షురాగతస్మాత్ సమీపం భవతామిహ ఆయుష్మంత సర్వ ఏవ బ్రహ్మభూతాః మే మతాః యస్మిన్ యజ్ఞే మహాభాగా సూర్యపావకవర్చసః. అక్కడి నుండి మీ దగ్గరికి వచ్చాను. మీరంతా పెద్దలు, బ్రహ్మభూతులు నా అభిప్రాయం. ఈ యజ్ఞంలో మీరు సూర్యుని వలె అగ్నిహోత్రులు ప్రకాశిస్తున్నారు.
15, 16 శ్లోకం. కృతాభిషేకాః శుచయః కృతజప్యాః యుతాగ్నయః భవంతు ఆసనే స్వస్థ బ్రవీమి కిమహం ద్విజాః. పురాణ సంహితా పుణ్యకథా ధర్మార్థ సంసృతా ఇతివృత్తం నరేంద్రాణం ఋషీణాం చ మహాత్మానాం. 15, 16 శ్లోకాలు. విప్రులారా, మీరంతా స్నానం చేసి శుచులై జపం చేసుకుని అగ్ని కార్యాలు తీర్చుకుని స్వస్థమైన మనసుతో కూర్చున్నారు. మీకు నేనేమి వినిపించాలి? మహాత్ములైన రాజుల చరిత్రను, మహర్షుల చరిత్ర, ధర్మార్థాలతో కూడిన పుణ్యకథలను చెప్పుదునా? స్వస్తి. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం గుణసింధవే శ్రీకాంతాయ కళ్యాణ ధేర్తిన శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య సకృపాయాస్తు. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే యాదాద్రీశాయ మంగళం. శ్రీమతే రమజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి. జై శ్రీరామ్.